Hi, welcome back to Keerthi's kitchen. ఈరోజు రవ్వ దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ కొలతలతో ఫాలో అవ్వండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వస్తాయి. ఎలా చేయాలో చూసిద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఆ తర్వాత అందులోకి two tablespoon rice flour, two tablespoon curd add చేసుకోండి. ఇలా పిండిని ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్క కప్పు పోసుకుంటూ మెల్లిమెల్లిగా పిండిని కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జారుగానే కలుపుకోవాలండి పిండి. ఇలా ఉండలేమీ లేకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇలా జారుగానే ఉండాలండి. నాలుగు కప్పులు పోసి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే చిన్న చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ప్యానం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టిష్యూ అయినా క్లాత్ అయినా దేంతోనైనా ఇలా రబ్ చేసి తుడవండి బాగా, పేపర్తోనైనా. ఆ తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలా పోసేసుకోవడమే. చాలా సింపుల్గా వస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. క్రిస్పీగా కాలితే ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత సెకండ్ టైం టర్న్ చేసుకోవడమే. ఇలాగే అన్నీ వేసుకోవడమే. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.